అండగా ఉంటాం నెల రోజుల్లో మీ సేవలకు గాజువాక శాసన సభ్యులు పల్లా శ్రీనివాసరావు హామీ మీ సేవ నిర్వాహకులకి అండగా ఉంటాం నెల రోజుల్లో మీ సేవలకి పునర్వైభవం తీసుకొని వస్తాం టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసన సభ్యులు పల్లా శ్రీనివాసరావు హామీ విశాఖ జిల్లా గాజ్వాక నియోజకవర్గం టీడీపీ కార్యాలయంలో మీ సేవా నిర్వాహకులు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజ్వాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుని కలిసి తమ వినతి పత్రాన్ని అందజేశారు గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డావని సచివాలయ వ్యవస్థని తీసుకొని వచ్చి మీ సేవల్ని పూర్తిగా నిర్వీర్యం చేశారని మీ సేవా నిర్వాహకులు పల్లా శ్రీనివాసరావుకి వివరించారు నారా లోకేష్ నిర్వహించిన యువగలం కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీ సేవా నిర్వాహకులకు మేము అండగా ఉంటామని హామీ ఇచ్చారని ఆ విధంగా గడిచిన ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీ సేవా సిబ్బంది అందరూ కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడ్డామని వారు తెలిపారు అనంతరం రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీ సేవా నిర్వాహకులకే అండగా ఉంటామని నెల రోజుల్లో మీ సేవా నిర్వాహకులకి పూర్తి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు పదకొండు వేల సిబ్బంది ఉండి రాష్ట్రానికి ఆదాయాన్ని తీసుకొచ్చే మీ సేవల్ని వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేయడం ముద్దలేని తనని పల్లా శ్రీనివాసరావు అన్నారు రాష్ట్ర ప్రభుత్వానికి పల్లా శ్రీనివాసరావుకి మీ సేవా నిర్వాహకులు అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో మీ సేవా నిర్వాహకులు యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఒక ఆలోచన గత ప్రభుత్వం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుల పైన ఆలోచన చేశారు అని చెప్పేసి నేను అనుకుంటున్నారు అనుకుంటాను మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా త్వరలోనే మనం మీ సేవ సెంటర్ అనేది ఇది మనకి ప్రమాణ స్వీకారం చేసే ఆలో చాలా మంది ఇది అభినందనం చేయడానికి వస్తున్నారు కనుక మనం మనం మొత్తం మొత్తం వ్యవస్థలని గత నిండి అంటే జనం కూడా వచ్చేవారు కదా

అదేవిధంగా మరి మీ సేవల సమస్య వచ్చేసరికి రాష్ట్రంలో పదకొండు వేల మీ సేవలు నిర్మాతలు ఉన్నారండి లక్షణంగా రోజు రోడ్ల పని పరిస్థితి వచ్చింది మరి గతంలో మరి చంద్రబాబు నాయుడు ఎంతో మంది సేవలు అందించిన మీషాని మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాలంటే సచివాలయ అని చెప్పేసి ఒక కూటమి ఏర్పాటు చేసి మరి ప్రజల్ని చాలా విధంగా ఇబ్బంది పెట్టారు ఈ రోజు రోడ్డు పట్టిన పరిస్థితి తీసుకొచ్చారండి ఇవన్నీ కూడా శ్రీరాని గారి సమస్యకి ఆ రాష్ట్రం మన దృష్టికి తీసుకోవడం జరిగింది ఎంత ఆయన స్పందించి ఎంత మన నారా లోకేష్ గారితో మీషా ముఖాముఖులుగా కట్టడం జరిగింది కూడా ఆ రోజు సార్ కూడా గట్టిగా చెప్పడం జరిగింది లోకేష్ గారు కూడా మా ప్రభుత్వం రాగానే మీ సేవని ఫస్ట్ ప్లేస్లో నేను పెడతాను ఇచ్చానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది ఇక్కడ సమయ ప్రజెంట్ ఏంటంటే మేము కవులు అంటే మేము అనొచ్చు లేదో తెలియదు వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలు పంపించారు అండి సచివాలయం కానీ వాలంటీర్స్ కానీ ఏ క్యాష్ సెట్ కానీ ఇన్కమ్ సెట్ కానీ ఏం పెట్టినా కూడా అని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా చేయడం జరిగిందండి ఈ విధంగా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ధర్నా చేయడం ఇలాంటి చేసిన ఒక క్వశ్చన్ మార్క్ చాలా భయంగా ఉన్నామండి అదే స్టేట్ బ్యాంక్ మిస్ అనే వాళ్ళందరూ కూడా డిస్కషన్ ఉన్నారు పల్లా శ్రీనివాసరావు గారికి మొట్టమొదటిగా శుభాకాంక్షలు చెబుతున్నాం అంటే మా మీసావా యొక్క ప్రాబ్లమ్స్ గుర్తించి మా కోసం పైవారితో మాట్లాడి మాకు న్యాయం చేస్తారని మాకు మాట ఇచ్చారు మేము చాలా మట్టుకు సంతోషంగా ఉన్నాము సుమారుగా మూడు లక్షల యాభై వేల మంది రోడ్డు పడిపోయాము ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు మాకు మళ్ళీ పునర్వైభవం తీసుకొస్తానని మీసావాకి హామీ ఇచ్చారు దీనివల్ల మేమందరం మొత్తం అందరం చాలా సంతోషంగా ఉన్నాం అతను కలవడానికి వచ్చాము ఇక మీదైనా సరే మమ్మల్ని గుర్తించి గవర్నమెంటు మా తొక్క సర్వీసులు ప్రజలకు అందజేస్తూ మమ్మల్ని వారదగా వాడుకోవాలని నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాను సచివాలయం వ్యవస్థ ద్వారా ముందు ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు బతికున్న వాళ్ళకి చచ్చుకున్న వాళ్ళకి కూడా క్యాస్ట్లో ఇన్కమ్లు కూడా ఇచ్చేయడం జరిగింది చ మొత్తం ఇంట్లో ఫ్యామిలీ చచ్చిపోనాలకు కూడా క్యాస్ట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ వల్ల మొత్తం వ్యవస్థ అంతా అయిపోయింది వాలంటీర్ వ్యవస్థ వాళ్ళు కూడా అయిపోయింది కానీ మీ సేవా వ్యవస్థ అనేది ఒక పటిష్టమైన వ్యవస్థ రాష్ట్ర ప్రతితోని రెండు సార్లు అవార్డు అనమాట ఇది చాలా బలమైన వ్యవస్థ అలాంటి వ్యవస్థని నిర్వేర్యం చేసేసారు పాత గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా సరే ఒకటి గుర్తుంచుకోవాలి ఒక కొత్త వ్యవస్థ తెచ్చినప్పుడు పాత వ్యవస్థలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక దారి చూపించి వాళ్ళకు ఒక ఉద్యోగ భద్రత కల్పించి కొత్త వ్యవస్థను స్టార్ట్ చేయాలి అలా కాకుండా మూడు లక్షల యాభై వేల కుటుంబాలు ఏమైతే అవని రోడ్డును పడితే పావని సస్తే సావని అని చెప్పేసి మమ్మల్ని అన్యాయంగా రోడ్డు మీద పడేశారు ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాలు వనవాసం చేసాం పాండవులు అలాగైతే వనవాసం చేసాం అలా చేసాము మళ్ళీ మాకు మంచి రోజులు వచ్చాయి చంద్రబాబు నాయుడు గారు మా ప్రాబ్లమ్స్ అన్నీ గుర్తించి మళ్ళీ మా చేతే అన్నీ మొత్తం ఏ అయితే గవర్నమెంట్కి మాకు మధ్య వారదలా ఉండి గవర్నమెంట్ పథకాలు అయితే ఉన్నాయి సూపర్ సిక్స్ పథకాలు మా ద్వారా చేయించి మళ్ళీ మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఏం చేస్తున్నది అనేది మేము మళ్ళీ ప్రజలకు చెప్పి మళ్ళీ పదిహేను ఏంటి ఇరవై సంవత్సరాలైనా మళ్ళీ ఆ గవర్నమెంట్ వచ్చేలాగా మేము కృషి చేస్తామని దీన్ని సభాముఖంగా తెలియజేస్తున్నారు కూడా మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల మా మీ కాదండి ప్రతి అడ్మినిస్ట్రేషన్ కూడా నలిగిపోయారు అండి ప్రజలందరూ కూడా నలిగిపోయారు ఆయన ఒక బిజినెస్ మ్యాన్ అండి ఆయన ఏంటంటే ప్రజలకు ఏదో సేవ చేస్తున్నట్టు లేదండి ఆయన అన్ని కూడా ఒక పావలా ఇసిరి వంద రూపాయలు లాగే రకం అన్నమాట సో ఈరోజు అడ్మినిస్ట్రేషన్ అన్ని కూడా అలాగే పాటు చేశాడండి ఈరోజు మేము మీ సేవా నిర్వాహకులు ఉన్నామంటే పదకొండు వేల మీ సేవ నిర్వాకులు దాని మీద లక్షల కుటుంబాలు ఈరోజు రోడ్డుని పడిన పరిస్థితి తీసుకొచ్చారండి ఇప్పుడు మేడం గారు అన్నట్టుగా ఈరోజు ఒక ఉపాధి చూపించాలంటే ఒక ఉపాధి చూపించి వేరే వాళ్ళకి ఉపాధి కల్పించాలి కానీ ఈరోజు మేము తింటున్న ఆకులు ఆకొని ఆల ఉపాధి చూపించి అదేం కాన్సెప్ట్ అండి మాకు అర్థం కావట్లేదు ఈరోజు ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కరు కూడా క్యాస్ట్ కావాలన్నా ఇన్కమ్ కావాలన్నా ప్రతిదీ కూడా మేము అప్లై చేసినవి పనిచేయవు జగన్ ఫోటో జగన్ ఫోటో ఉంటేనే పని చేస్తాయి మీరు మళ్ళీ సచివాలయంలో పెడితేనే మళ్ళీ పని చేస్తాయని చెప్పేసి పాపం మమ్మల్ని మమ్మల్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టారు ప్రజలను కూడా ఇబ్బంది పెట్టారు ఈరోజు క్యాష్ మీ సేవ సెంటర్కి వచ్చినప్పుడు మళ్ళీ రిసిప్ట్ పట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ సార్లు తిరగడం ఏంటండి తిరిగిన తర్వాత మళ్ళీ చేసి మళ్ళీ వాలంటీర్ దగ్గరికి వెళ్ళాలి వాలంటీర్లు ఏమో సచివాలయం వెళ్ళాలి మళ్ళీ విఆర్ఓ సంతకం పెట్టాలి విఆర్ఓ ఆర్ఐ సంతకం పెట్టాలి